అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అంటున్నాము? ఏప్రిల్ 1, 2, 3 తారీఖులలో జరిగేది ఏమిటి? వినబోతున్న రెండు పెద్ద శుభవార్తలేంటి? చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే వీడియోను చూడమనడానికి కారణాలేంటి? ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మాత్రం వృషభ రాశి వారు ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూడండి. మీకు రాబోతున్న కష్టాలేంటి? ఆ కష్టాలకు ఏ పరిహారం చేసుకోవాలి? ఈ ఉగాది తర్వాత మీకు ఏ విధంగా ఉండబోతుంది? ఈ కొత్త నెల ఏప్రిల్ అంతా కూడా మీకు ఏ విధంగా జరగబోతుంది? ఈ 3 రోజులలో మీకు అసలు ఏం జరుగుతుంది, ఏం జరగదు, ఇవన్నీ కూడా పూర్తిగా తెలియాలి అంటే మాత్రం వీడియోని దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. వృషభ రాశి వారు చాలా కష్టజీవులండి. ఏ పని వాళ్ళకి అప్పచెప్పినా కానీ ఆ పనిని చాలా శ్రద్ధతోటి ఏకాగ్రతతోటి కష్టపడి పూర్తి చేస్తారనమాట. ఒక్కసారి వారికి పనికి అప్పచెప్పితే ఇంకా ఆ పని అవ్వదు అనేది ఉండదు. ఆ పనికి ఏదైనా వంక పెట్టడానికి కూడా ఉండదు. అంత సిన్సియర్గా చేస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు ఎంత కష్టపడినప్పటికీ కూడా ఎన్ని పనులు చేస్తూ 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 అన్న ఈ మాటని ఎన్నిసార్లు వాడాల్సి వచ్చిందంటే, చిన్నప్పటి నుంచి కూడా వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూనే పెరిగారు. వృషభం అంటే ఎద్దు. ఆ ఎద్దు ఎంత కష్టపడి పని చేస్తుందో వీరు కూడా గొడ్డు చాకిరీ చేసుకుంటూ చెప్పొచ్చు అనమాట. కొన్ని కుటుంబ బాధ్యతలు, బరువు బాధ్యతలు వీరి యొక్క తల మీద పడడం, చిన్న వయసు నుంచే ఎన్నో భారాల్ని మోస్తూ ఎన్నో కష్టాలను నష్టాలను ఎదుర్కొని అసలు జీవితం అంటే ఏంటో పూర్తి అవగాహనను కూడా వీరికి చిన్న వయసులోనే వచ్చేసిందని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారిని చేసుకున్న వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరి యొక్క తల్లిదండ్రులకు ఎంత విలువనిస్తారో భార్య బిడ్డలకి, ఒకవేళ మగవారైతే కనుక భార్య బిడ్డలకి, ఆడవారైతే భర్త బిడ్డలకి చాలా మర్యాదనిస్తారు. కుటుంబ గౌరవం కోసం, సమాజంలో కుటుంబానికి ఒక గుర్తింపు తేవడం కోసం, కుటుంబానికి కావలసినంత కూడా ఇంత లోటు లేకుండా చేస్తూ ఉంటారనమాట. అంతేకాకుండా భార్యను భర్త అర్థం చేసుకోవడం, భర్తను భార్య అర్థం చేసుకోవడంలోనూ చాలా చాలా శ్రద్ధ ఉంటుంది. అంటే అసలు గొడవలు రావా అంటే కనుక ఖచ్చితంగా ప్రతి భార్య భర్తకి గొడవలు అనేది వస్తాయి. కానీ వీరికి వచ్చిన గొడవలు అనేటివి ఉదయం గొడవ పడితే సాయంత్రానికి మాట్లాడేసుకుంటారు. అటువంటి గొడవలు వస్తాయి వృషభ రాశి వారికి. అవి బాగా అసలు విడిపోతారేమో వీరు అన్నంతగా కొట్లాడుకున్నా కానీ సాయంత్రానికి మళ్ళీ ఒకటైపోతారనమాట. అలా ఉంటుంది బంధం అనేది. ఇక అంతేకాకుండా వీరు చేసిన వృత్తి అందు, వ్యాపారం యందు ఎవరు ఏ వృత్తిలో ఉన్నా కానీ అది చిన్నదా పెద్దదా అనే విషయాన్ని పక్కన పెడితే ఈ ఉగాది తర్వాత నుంచి, అంటే కొత్త సంవత్సరంలో ఎంటర్ అయ్యాం కాబట్టి ఈ ఉగాది తర్వాత నుంచి కష్టే ఫలి అన్నట్టుగా ఉంటుందన్నమాట. అంటే ఎంత కష్టపడితే అంత కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. మీరు ఎక్కువగా కష్టపడతారా, ఖచ్చితంగా ఎక్కువ ఫలితాన్ని అయితే చూస్తారు. ఏదో పై పైన అటు ఇటుగా చూసి చూడనట్టుగా కష్టపడతారా, అలా పై పైగానే వస్తాయని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఎంతో శ్రద్ధ పెట్టి ఎంతో కష్టపడి ఆ యొక్క పనుల మీద శ్రద్ధ పెట్టి ఉద్యోగం అయితే ఉద్యోగం ఇలా సిన్సియర్గా చేస్తారో, 100కి 100% అయితే మేము చేసాము అని చెప్పి అనిపించుకుంటారో వారికైతే మాత్రం ఆర్థికంగా చాలా బాగుండబోతుంది. ఆర్థికంగా చాలా లాభాలు కూడా రాబోతున్నాయి అన్నమాట. ఇక వీరికి సమాజంలో ఒక మర్యాద, ఒక గౌరవం, ఒక గుర్తింపు అయితే రాబోతుందన్నమాట. ఖచ్చితంగా సంఘంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చి తీరుతుంది కొత్త సంవత్సరంలో. ఇక అంతేకాకుండా మీరు వినబోతున్న శుభవార్తలు ఏంటి అంటే కనుక ఆర్థికంగా వీరికి కలిసి రాబోతుందన్నమాట. అంటే ఒక రూపాయి వచ్చే దగ్గర 10 రూపాయలు రాబోతున్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరు చేస్తున్న బిజినెస్లు ఏవైతే ఉన్నాయో, ఉద్యోగాలు కానీ ఉద్యోగాలు చేసే వారికి అయితే ప్యాకేజ్ అనేది పెరగబోతుంది. ఇక అంతేకాకుండా వ్యాపారాలు చేసే వారికి అయితే వ్యాపారంలో కూడా చాలా అభివృద్ధి అనేది జరగబోతుంది. ఇక ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి కొత్త ఉద్యోగాలు రాబోతున్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా ప్రయత్నించండి, డెఫినెట్గా మీకు ఉద్యోగాలు అయితే వస్తాయన్నమాట. ఇక గుర్తుంచుకోవాల్సినట్టువైతే మీరు మనుషులకి దూరంగా ఉండండి. ఎందుకు మనుషులకి దూరంగా ఉండండి అని చెప్పాల్సి వచ్చిందంటే కనుక ఇక్కడ సమాజంలో కుళ్ళు, కుతంత్రాలు, ఈర్ష్య, స్వార్థం, అసూయ అనేది చాలా ఎక్కువగా పెరిగిపోయాయి అన్నమాట. ఒకరు బాగుపడుతుంటే ఒకరు చూడలేని పరిస్థితుల్లో ఇప్పుడు చాలా వరకు ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. మీ ఎదుగుదలను చూసి మీరు కష్టపడుతుంటే వారు ఏది కూడా చేసేది ఏమీ లేక, మిమ్మల్ని చూడలేక, ఓర్వలేక నరదిష్టికి మీరు లోనయ్యారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. నరుల దిష్టి అనేది మీ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. ఏం కష్టాలు పడుతున్నారో, ఏం తింటున్నారో, ఎన్ని కట్టుకుంటున్నారో, ఎన్ని అవమానాలు పడుతున్నారు, ఎంత మర్యాదను మందిపుచ్చుకుంటున్నారు, కష్టమైన నష్టమైన ఏదైనా మీకు మీరే పడుతున్నారు. కానీ అవతల వారి దృష్టిలో ఎవరైతే కుటుంబం పట్ల చూసి ఏడ్చే వాళ్ళు ఎవరెవరో కూడా మీకు బాగా తెలుసు. ఆ చూసి ఏడ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి ఏడుపులు అయితే ఖచ్చితంగా మీకు తగులుతున్నాయి అని చెప్పి 100% చెప్పగలను. ఎందుకంటే వారి వల్లే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేటివి మీకు ఇప్పుడు తగులుతూ ఉన్నాయి. కొంచెం మానసికంగా అశాంతి, ఎప్పుడు కూడా మనసంతా చిరాగ్గా ఉండడం, గందరగోళ స్థితిలో మైండ్ అనేది ఉండడం అన్నమాట. పని మీద శ్రద్ధ లేకపోవడం, ఏకాగ్రత లేకపోవడం, ఏ పని చేయాలనిపించకపోవడం, పదే పదే కొంచెం బద్ధకంగా లేజినెస్ అంటాం కదా, అలా లేజినెస్గా ఉండడం, ఇవన్నీ కూడా దానివల్లే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, తలనొప్పి, కొంచెం నీరసంగా ఉన్న తడగా అనిపించడం, ఇవన్నీ కూడా ఈ యొక్క పూర్తి నరదిష్టి అనేది మీ మీద ఉండడం వల్లనే చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ నరదిష్టి తొలగిపోవడం కోసం వారానికి ఒకసారి కనీసం ఎర్రనీళ్ళు తీసుకునే ప్రయత్నం చేయండి. ఉప్పు ఆవాలతో ఎప్పటికప్పుడు దిష్టి తీసేసుకుంటూ ఉండండి. అందుకే మనుషులకి ఇది ఏవి చెప్పకుండా ఉండాలంటే ముందుకు వారికి దూరంగా ఉండాలి. మంచి మాట్లాడితే మాట్లాడారు, అబ్బో వీరి దగ్గర చాలా బడాయి ఉంది అని చెప్పి అనుకుంటారు. మాట్లాడకపోతే కూడా టెక్ అని అనుకుంటారు. ఎట్లాగైనా వెతుకుతారు, ఇటు మంచికి పైన వెతుకుతారు, చెడుకు పైన వెతుకుతారు. కాబట్టి ఎవరి దగ్గర ఎలా ఉండాలో మీకు బాగా తెలుసు. వృషభ రాశి వారు చాలా తెలివైన వారు. ఎవరి దగ్గర ఎలా ఉండాలి, తెలివిగా ఎలా ప్రవర్తించాలి, మీ డబ్బు మీ సొమ్ము పోకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అవతల వారి మాటలు ఏ విధంగా పడిపోకూడదు, ఎవరి దగ్గర ఎంతవరకు ఉండాలి, ఇవన్నీ కూడా మీకు తెలుసు. వాటిని ఫాలో అవ్వండి, అవి మీకు బాగా కలిసి వస్తాయి అన్నమాట. ఎందుకంటే నిండా మిమ్మల్ని ముంచేయాలని చెప్పి చూస్తున్నారు. అటువంటి వారితో జాగ్రత్తగా ఉండండి. బలం ఏంటో మీ బలహీనత అవతల వారికి తెలియపరచకుండా ఎక్కడికక్కడ జాగ్రత్తగా తీసుకునే ప్రయత్నం చేయండి. ఇక వృషభ రాశి వారు సంతానం పట్ల రెండవ శుభవార్త అండి. ఇది మొదటిది మీకు ఆర్థికంగా బాగా అభివృద్ధి జరగబోతుందని చెప్పి చెప్పాను కదా, అది వినే ఉంటారు. ఇప్పుడు రెండవ శుభవార్త అనమాట. ఏంటంటే బిడ్డల పరంగా శుభవార్త వింటారు. ఇప్పుడు మీకు పిల్లలు చదువుకునే పిల్లలు అనుకోండి, వాళ్ళకి మంచి మార్కులు రాబోతున్నాయి. మంచి మార్కులు వచ్చి చూసే శుభవార్త అయితే ఖచ్చితంగా చూస్తారనమాట. ఇంకా అంతేకాకుండా పిల్లలు ఏదైనా ఉద్యోగానికి ట్రై చేస్తున్నారు, లేదంటే ఇంకా ఏమైనా పిల్లలకి దేనికైనా ట్రై చేస్తున్నారు, అందులో వారికైతే ఒక సక్సెస్ అనేది ఉండబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్తాను. ఎందుకంటే పిల్లలే పంచ ప్రాణాలు వృషభ రాశి వారికి. ఆ పిల్లలకి సంబంధించింది ఏది జరిగినా కూడా వారికి గుడ్ న్యూసే, అందులో మంచి జరగబోతుంది కాబట్టి నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. కుటుంబ పరంగా చాలా బాగుంటుందండి 3 రోజులు కూడాను. కుటుంబ పరంగా ఏ ఇబ్బందులు కూడా ఉండవన్నమాట. హ్యాపీగా స్మూత్గా గడిచిపోతాయి. కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా వాటన్నిటిని కూడా మీరు సరిగ్గా మేనేజ్ చేసుకుంటూ వస్తారనమాట. భార్యాభర్తల మధ్య కొన్ని చిన్న చిన్న గొడవలన్నీ వస్తాయి 3 రోజులలో. ఇందాక చెప్పినట్టుగా ఉదయం గొడవ పడిన సాయంత్రానికి మళ్ళీ నార్మల్ అయిపోతారనమాట. అలా ఉంటాయి మీ గొడవలు, అంటే పెద్దగా అవి పట్టించుకున్నంత సీరియస్ అయితే ఏమీ కావన్నమాట. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపారాల పట్ల కొన్ని చాలా బాగుంటుంది. విద్యార్థులకైతే చాలా అనుకూలంగా ఉందని, విద్యార్థులు ఎప్పుడు ఏదైనా కానీ వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉంటుందో ఆ నిర్ణయం మీద వాళ్ళ లైఫ్ అంతా కూడా ఆధారపడి ఉంటుందన్నమాట. కాబట్టి నిర్ణయం అనేది కొంచెం ఆచితూచి తీసుకోండి.
ఎదుటి వాళ్ళ మాటలు వినొద్దు. మీ యొక్క స్వతహాగా తీసుకునే నిర్ణయం మీకు బాగా కలిసిబాటుతనంగా ఉంటుందన్నమాట విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ ఉగాది తర్వాత నుంచి వృషభ రాశి వారికి ఇంకా అద్భుతంగా ఉండబోతుంది. గతంతో పోల్చుకుంటే ఒక 100కి 90% ప్రాబ్లమ్స్ అనేటివి తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఎవరైనా ఏం చెప్పినా నమ్మొద్దు, ఎందుకంటే ఖచ్చితంగా మీకు ప్రాబ్లమ్స్ అనేటివి క్లియర్ అవబోతున్నాయి, హ్యాపీగా ఉండబోతున్నారనమాట. ఏదైనా కానీ మీరు ఒక మానసిక స్థితిని మాత్రం మర్చిపోవద్దు. ఏదైనా సాధించాలనే తపన మీలో ఉంటే దాన్ని స్టార్ట్ చేసేయండి. మీరు ఇప్పుడు ఏదైనా పని మొదలుపెట్టినా కూడా అంత సక్సెస్ అనేది రాబోతుంది. ఒకసారి పని స్టార్ట్ చేసే ముందు గోమాత పూజ చేసుకోవడం స్టార్ట్ చేసుకుంటే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. శనివారం పూట రావి చెట్టు కింద దీపాన్ని ఆవు నెయ్యితో వెలిగించండి. దీనివల్ల కూడా మీకు చాలా అంటే బాగా కలిసి వస్తుంది అనమాట. లక్ష్మీదేవి కటాక్షం అనేది లభిస్తుంది. ఇక డబ్బు పరంగా చూసుకుంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా బాగుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా కష్టే ఫలి అని చెప్పి అన్నాను కదా, కష్టానికి తగిన ప్రతిఫలం అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇక ఈ 3 రోజులైతే సినీ రంగ పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంటుంది. లవర్స్ పరంగా చూసుకున్న చాలా బాగుంది. 3 రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలు వస్తాయి, కానీ ప్రయాణాలు చేయదలుచుకోరనమాట. ఇదైతే ఫిక్స్. ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ కాల్ ద్వారా మీరు అనుకున్న మాటనైతే ఆ ఊరి ప్రయాణం చేయకుండానే వింటారనమాట. దానివల్ల సగం భారం తగ్గుతుంది, వెళ్ళే పని తగ్గుతుంది అనమాట మీకు. ఇక మీ లైఫ్లో SR అనే అక్షరంతో జాగ్రత్తగా ఉండండి. మీరు మిమ్మల్ని ముంచాలని చూస్తున్నారు. మీ వెనకే ఉంటూ మంచిగా మేముంటూ మీ పక్కనే ఉంటూ మిమ్మల్ని ఎలా నాశనం చేయాలా, లేకపోతే మీరు పడిపోతే ఎప్పుడు హ్యాపీగా నవ్వుకుందామా అని చెప్పి చూస్తున్నారు. కాబట్టి మీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఏ పని చేసే ముందైనా కానీ దైవానుగ్రహం మీకు చాలా ఇంపార్టెంట్. దేవుడి అనుగ్రహంతో ఏ పనినైనా మొదలు పెట్టండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఎప్పుడైనా కొన్ని కొత్త పని స్టార్ట్ చేయాలనుకుంటే సోమవారం, గురువారం స్టార్ట్ చేసుకోండి, మీకు మంచిగా కలిసి వస్తుంది అనమాట. సోమవారం, గురువారం నల్లటి వస్త్రాలు వేసుకోకుండా ఉండండి. ఆకుపచ్చ, ఎరుపు, గులాబీ, వైట్ ఇలాంటివన్నీ వేసుకునే ప్రయత్నం చేయండి. మీకు అదృష్టపు రంగులు అనమాట. 3, 5, 9, 11 మీకు అదృష్టపు సంఖ్యలు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఈ రకంగా చూసుకుంటే ఉగాది తర్వాత అంతా కూడా ఈ సంవత్సరం ఏం హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుంది. ఆరోగ్యం కాస్త కాస్త జాగ్రత్తగా ఉండండి. టైంకి తినండి, టైంకి పడుకోండి. నా ఆరోగ్యం తర్వాతే నాకు డబ్బైనా అని అనుకోండి. అలా అనుకుంటే మీ హెల్త్ అయితే చాలా బాగుంటుంది. దాని దగ్గర జాగ్రత్తలు ఆటోమేటిక్గా మీరు తీసేసుకుంటారనమాట. అంత హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుంది అనమాట. ఏ టెన్షన్ లేకుండా అంత హ్యాపీగా ఉంది, అంత స్మూత్గా హ్యాపీగా గడిచిపోతుందండి. 3 రోజులు కూడా పట్టిందల్లా బంగారమే. వినాలనుకుంటున్న రెండు శుభవార్తలు అయితే ఖచ్చితంగా విన్నారు కదండి. రాసి పెట్టుకోండి వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుందనేది. మరి వృషభ రాశి వారికి వీడియో నచ్చిందని చెప్పి అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.